అసలు మీకు పెళ్ళిళ్ళు, ఒకవేళ అమ్మాయిలకు పెళ్ళిళ్ళు ఇష్టం లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకోకండి.
తర్వాత అమ్మాయి ఇంటికి రావడము, తర్వాత అంతలోనే ఈ అమ్మాయి ఈ దారుణానికి ఒడిగట్టింది.
మీకందరికీ మేఘాలయ ఘటన గుర్తుండే ఉంటుంది. హనీమూన్ కోసం వెళ్ళిన భార్యాభర్తలు అయితే భర్త హతమయ్యాడు. అయితే ఈ కేసులో భార్యనే ప్రధాన నిందితులుగా అయితే పోలీసులు గుర్తించారు. పెళ్లికి ముందే వేరొకరిని లవ్ చేసిన ఆ భార్య అయితే హనీమూన్కి తీసుకెళ్ళి అయితే భర్తను హత్య చేసింది. ఈ ఘటన దేశంలోనే సంచలనం సృష్టించింది. తాజాగా ఇలాంటి ఘటనే మన తెలంగాణలో కూడా జరిగింది. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో అయితే ఈ ఘటన జరిగింది. మనం చూసుకోవచ్చు, జోగులాంబ గద్వాల జిల్లా గంటా వీధిలో అయితే సర్వేయర్ తేజేశ్వర్ అయితే ఉంటారు. తేజేశ్వర్ జూన్ 15 నుంచి అయితే కనిపించకుండా పోయారు. దీంతో కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే విచారణ చేపట్టారు. ఈ నేపథ్యంలోనే 5 రోజుల తర్వాత తేజేశ్వర్ మృతదేహాన్ని కర్నూలు జిల్లా, ఏపీలోని కర్నూలు జిల్లా పాణ్యం సమీపంలో అయితే తేజేశ్వర్ మృతదేహాన్ని అయితే గుర్తించారు. వెంటనే ఆ కుటుంబ సభ్యులకు సమాచారమేగా వచ్చిన కుటుంబ సభ్యులు అయితే తేజేశ్వర్ మృతదేహం అని చెప్పేసి కూడా గుర్తించారు. దీంతో తేజేశ్వర్ మృతదేహాన్ని అయితే పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే తేజేశ్వర్కు నెలల క్రితమే పెళ్ళైనట్లయితే కుటుంబ సభ్యులు చెప్తున్నారు. మే 18న తేజేశ్వర్ ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని, ఏపీలోని కర్నూలు జిల్లాకు చెందిన ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని, ప్రేమ వివాహం తమకు ఇష్టం లేకున్నా కూడా తేజేశ్వర్ అమ్మాయిని ఇష్టపడ్డాడని ఒకే ఒక కారణంతో తాము పెళ్లికి ఒప్పుకున్నామని చెప్పేసి కూడా తేజేశ్వర్ తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు చెప్తున్నారు. అయితే హఠాత్తుగా అయితే తేజేశ్వర్ చనిపోవడం పట్ల అయితే భార్యపై అయితే అంటే తేజేశ్వర్ భార్యపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ పెళ్లి తర్వాత తేజేశ్వర్ భార్యకు పెళ్లికి ముందే ఒక వ్యక్తితో వివాహేతర సంబంధం ఉందని, ఒక బ్యాంకు మేనేజర్తో వివాహేతర సంబంధం ఉందని తమకు తెలిసిందని చెప్పేసి కూడా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అయినప్పటికీ కూడా వారి సంసారం అంటే వారి సంసారం అనవసరంగా విడగొట్టినట్టు అవుతుందని, సో ఏం తెలిసినా కూడా తేజేశ్వర్ కూడా ఇక నుంచి బాగుంటుందని చెప్పేసి కూడా తమకు చెప్పడం జరిగిందని, ఈ నేపథ్యంలో తాము ఈ పెళ్లికి ఒప్పుకొని వారితో మాట్లాడడం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా తల్లిదండ్రులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో తేజేశ్వర్ మృతి చెందడంతో అయితే ఇది తేజేశ్వర్ కుటుంబ సభ్యులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, భార్య పైన అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అవివాహిత సంబంధం పెట్టుకున్న వ్యక్తి హత్య చేసినట్లయితే వారు ఆరోపిస్తున్నారు. ఒక బ్యాంకు మేనేజర్గా ఉన్నారు. అతని పెళ్లికి ముందే తేజేశ్వర్ భార్యతో ఆ బ్యాంకు మేనేజర్కు వివాహేతర సంబంధం ఉందని, వారిద్దరు కలిసి హత్య చేసి తర్వాత డెడ్ బాడీని అయితే పాణ్యం శివార్లో వేశారని చెప్పేసి కూడా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదును స్వీకరించిన పోలీసులు అయితే కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ప్రస్తుతం ఆ తేజేశ్వర్ భార్య ఎక్కడుందో మనకు తెలియనప్పటికీ కూడా ఆమె పరారీలో ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో ఇలాంటి హత్యలు అయితే పెరిగిపోతున్నాయి. మనం చూసుకోవచ్చు, చాలామంది మగవారు పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి కూడా భయపడిపోతున్నారు. ఎందుకంటే మేఘాలయ ఘటన కావచ్చు, తాజాగా ఈ ఘటన కావచ్చు, వీటిని చూసిన తర్వాత చాలామంది కూడా పెళ్లి చేసుకోవడానికి భయపడుతున్నారు. చాలామంది కూడా సోషల్ మీడియాలో దీనిపై కామెంట్లు చేస్తున్నారు. మీకు ఇష్టమైతే పెళ్లి చేసుకోండి, లేదా పెళ్లి చేసుకోకండి, పెళ్లి చేసుకొని ఒక అమాయకుని జీవితాన్ని నాశనం చేయకండి, హత్య చేయకండి అని చెప్పేసి కూడా చాలామంది కామెంట్లు పెడుతున్నారు. మీకు ఒకవేళ ఎవరినైనా మీరు లవ్ చేసి ఉంటే మీ తల్లిదండ్రులను ఒప్పించండి, కానీ లవ్ చేసిన విషయాన్ని దాచిపెట్టి వేరొకరితో పెళ్లి చేసుకొని ఆ లవ్ చేసిన అంటే ప్రియుడితో కలిసి భర్తను హత్య చేయొద్దని చెప్పేసి కూడా చాలామంది అయితే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.
ఇలాంటి రోజు వస్తుంది అసలు అనుకోలేదు మేమంతా. జస్ట్ ఒక నెల క్రితమే వాళ్ళిద్దరికి మ్యారేజ్ అయింది. ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. అసలు ఒక గత 5 రోజుల నుంచి వాడు మిస్ అయ్యి 17 తారీఖు రోజు వాడు మిస్ అయిపోయినాడు. పోయి మేమంతా పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం ఆల్రెడీ. ఇచ్చిన రోజు నుంచి మేమంతా అనుమానం వ్యక్తం చేస్తూనే ఉన్నాం అసలు ఈ అమ్మాయి మీదనే, పెళ్లి చేసుకున్న అమ్మాయి మీదనే. ఈ అమ్మాయికి కొన్ని ఇల్లీగల్ అఫేర్స్ ఉన్నాయని మాకు ఈ మధ్య తెలిసింది. దానివల్లనే వాడిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని దూరంగా తీసుకెళ్ళి చంపేయించిండ్రని మాకు నిన్న రాత్రి డెడ్ బాడీ మాకు 5 గంటలకి మా అన్న ఫోన్ చేసి చెప్పింది, ఇట్లా డెడ్ బాడీ దొరికింది, తేజలాగానే కనిపిస్తున్నాడు అని మాకు చెప్తే మేము చాలా అసలు ఏంది ఇలా జరిగింది, వాని జీవితం ఇలా ముగుస్తుంది అసలు అనుకోలేదు మేమంతా. కానీ అసలు మీకు పెళ్ళిళ్ళు, ఒకవేళ అమ్మాయిలకు పెళ్ళిళ్ళు ఇష్టం లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకోకండి, అనవసరం ఒకరి జీవితాన్ని ఇట్లా ముగించాల్సిన అవసరం లేదు కదా.
తేజేశ్వర్ మా తమ్ముడు, నేను వాళ్ళ అన్నను. మా తమ్ముడికి మ్యారేజ్ అని మా ఇంటికి వాళ్ళే వచ్చారు. మ్యారేజ్ అని వచ్చి మ్యారేజ్ సంబంధం అని మా ఇంటికి వచ్చి వాళ్ళు సంబంధం ఖాయం చేసుకొని డిసెంబర్ 28కి ఎంగేజ్మెంట్ చేసుకొని తర్వాత జనవరి 13కు మ్యారేజ్ ఫిక్స్ చేసుకున్నాము. మ్యారేజ్ మే 18న బీచ్పల్లిలో మ్యారేజ్ చేసుకున్నారు ఇద్దరు.
18 తారీఖు.
తర్వాత అమ్మాయి ఇంటికి రావడము, తర్వాత పోతే అంతలోనే ఈ అమ్మాయి ఈ దారుణానికి ఒడిగట్టింది. నాకు వాళ్ళ మామయ్య, తర్వాత వాళ్ళ అమ్మ, ఈ తర్వాత ఆ అమ్మాయి, తర్వాత వాళ్ళ బంధువులు అందరూ కలిసి ఇంత కుట్ర పన్నిండ్రు. ఈ నెల 17న రాత్రి నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. మీ తమ్ముడు కనపడట్లేదు అని ఫోన్ చేసి చెప్పారు. తర్వాత తమ్ముడు కనబడట్లేదు అంటే అతను బయటకు వెళ్ళినా కూడా స్విచ్ ఆఫ్ అయినా మళ్ళీ రోజు ఉదయమో లేకపోతే వస్తాడని అనుకున్నాము. కాకపోతే మ్యారేజ్ అయిన అమ్మాయికి కూడా చెప్పలేదని తెలిసింది. అయితే దీన్ని నేనేం చేశానంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ ఇట్లా మా తమ్ముడు మిస్ అయ్యిండు, 2 ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి అని నేను అక్కడ దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. 17వ తారీఖు తమ్ముడు మార్నింగు ఈడ కృష్ణవేణి మన కృష్ణారెడ్డి బంగ్లా దగ్గర ఐటీఐ కాలేజ్ దగ్గర బండి పెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఆ బండిని మేము ఆ రోజు నైటు 2 గంటలకి, అంటే 18th morning 2 గంటలకి మేము గుర్తించడం జరిగింది. ఆ బండిని ఫైండ్ అవుట్ చేసింది కూడా వాళ్ళ మామయ్య పరశురాముడు. ఆ పాప వాళ్ళ మామయ్య పరశురాముడు. తర్వాత ఆ బండి అక్కడ ఉన్న తర్వాత సో నేను అదే తీసుకెళ్ళి నేను పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేశాను. వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ వాటిని కలెక్ట్ చేసి తర్వాత తను ఎక్కడికి వెళ్ళిండు ఏంటి అని పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు.
ఆ అమ్మాయి మా తమ్ముడు మిస్ అయిన రోజు నుంచి నేను ఆ అమ్మాయిని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను ఇంట్లో. ఏ రోజు కూడా ఆ అమ్మాయి మా తమ్ముని కోసం ఒక కన్నీటి చుక్క కూడా వదలలేదు. ఇంకొకటి, ఆ అమ్మాయి ముఖంలో ఎటువంటి బాధ కూడా నాకు కనిపించలేదు. అప్పుడే నాకు డౌట్ వచ్చింది ఈ అమ్మాయి మీద. అదే విషయం పోయి నేను పోలీస్‌లో కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది పోలీస్ స్టేషన్‌లో. నాకు అమ్మాయి మీద డౌట్ ఉందని కూడా నేను పోలీస్ స్టేషన్‌లో చెప్పాను. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పేర్లు అందరికీ నేను అక్కడ నేను చెప్పాననమాట. వాళ్ళ మీద కూడా వాళ్ళు దర్యాప్తు వాళ్ళ మీద కూడా దర్యాప్తు చేయడం, అదే వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ జరిగింది. ఆ ఎంక్వైరీలో వాళ్ళు కొన్ని నిజాలు తెలుసుకున్నారు. ఆ నిజాల వల్ల కూడా ఈ దారుణం కూడా వాళ్ళే ఒడిగట్టి ఉండొచ్చు అని కూడా ఈ ఆధారాలు బయటికి రావచ్చు.
మీ తమ్ముని డెడ్ బాడీ ఇక్కడ ఉంది.
నాకు మార్నింగు ఫోనొచ్చింది 5 గంటలకి. తమ్ముడు చనిపోయిండు ఇట్లా మా బావగారు ఫోను చేశారు. ఫోను చేసి తమ్ముడు చనిపోయిండు, డెడ్ బాడీ పాణ్యం దగ్గర దొరికింది, కర్నూలు అవతల పాణ్యం దగ్గర దొరికిందని ఫోను చేశారు. ఫోను చేసినప్పుడు.
ఓకే.